హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి Sadda Pindi Appalu. చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 1.5 కప్ సద్దపిండిని అయితే తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు దాకా బియ్యపిండిని కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు కలిసేలాగా స్పూన్తో అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల రెండు పిండిలు బాగా కలిసిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పుని 1 గంట పాటు నానబెట్టుకొని వేస్తున్నాను. అలాగే ఈ మీడియం సైజు సొరకాయను పైన తొక్క తీసేసి గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజు ఆనియన్స్ అలాగే 10 పచ్చిమిర్చీలను ఇలాగ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పిండిలోకి బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఇలాగ పొడి పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం కొంచెంగా వాటర్ని చిలకరించుకుంటూ పిండినైతే బాగా కలుపుకోవాలండి. పిండి వచ్చేసి మరీ టైట్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. పిండి అయితే ఈ విధంగా ఉండాలి, పట్టుకున్నప్పుడు ముద్దలాగా ఉండాలన్నమాట. సో నాకైతే ఇక్కడ పిండి బాగా బైండ్ అయిపోయింది. ఇప్పుడు ఒక ఆయిల్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసి మీకు అప్పాలు ఏ సైజులో కావాలనుకుంటే అంత పిండి ముద్దను తీసుకొని మీ ఫింగర్స్కి కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసి అప్పాలనైతే ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ అప్పాల్ని వేసి ఒక సైడ్ కాస్త కాలిన తర్వాత ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసుకొని కొంచెం ఆయిల్ని వేసి ఇలాగ 2 సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ అప్పాలన్నీ బాగా కాల్చుకోవాలి. మిడిల్లో అయితే ఈజీగా కాలిపోతుంది కదా, ఇలాగ ఎడ్జెస్లో ప్రెస్ చేసుకుంటూ అప్పాలను అయితే కాల్చుకోవాలి. ఇంకా మిగిలిన అప్పాలన్నీ ఒకటి తర్వాత ఒకటి ఇలాగ రెడీ చేసి పెట్టుకున్నాను. అంతే అండి. ఈ అప్పాల్లోకి కాంబినేషన్ కోసం కొన్ని పచ్చిమిర్చీల్ని కూడా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. చాలా బాగుంటాయి ఇవి అప్పాలతో పాటు తింటే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Sadda Pindi Appalu అయితే రెడీ అయిపోయాయి. ఇవి చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది ఈ రెసిపీ అయితే. మరి వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.